అండి. ఈరోజు మిక్చర్ చేసుకుందాము. బాగుంటాయండి టేస్ట్గా. ఇక్కడ నేను 2 కిలోల శనగబెల్ల తీసుకున్నానండి. 2 కిలోల శనగబేలకి 6 గ్లాసులు ఉంటాయండి. ఇలా కొలత ప్రకారం వేసుకుంటే మంచి టేస్ట్ వస్తాయి. మంచిగా అన్ని కొలత ప్రకారం వేసుకోవచ్చు. 6 గ్లాసులు శనగబేలకి 1 గ్లాసు బియ్యం వేసుకుంటున్నానండి. అరద్దడు మినబ్బేళ్ళు, ఒక స్పూన్ నిండా వాము ఇలా వేసి అన్నీ మిక్సీ కలుపుకోవాలండి. ఇలా కలిపిన తర్వాత ఎండలో పెట్టుకుంటే ఒక అర్ధగంట తోడు ఎండలో ఎండాలండి. బాగా మంచిగా ఎండితే బాగా మెత్తగా పడుద్ది పిండి. ఎండబెడుతున్నా అండి. ఎండిన తర్వాత ఇలా మిల్లు కాడిచ్చాను, మిల్లులో పట్టించుకున్నానండి. మిక్సీలోనే పట్టుకోవచ్చు మీరు ఎవరైనా. ఏమైనా నలకలు ఉంటే పోతాయని జల్లెడ పడుతానండి. ఇలా జల్లెడ పట్టుకుంటే ఫస్ట్ ఏం రాలేదండి, మళ్ళా వేసి పడుతున్నా. ఇక అడాడ ఉన్నాయండి మెత్తగా బల్ల పిండి. మెత్తగా పట్టిన తర్వాత అన్ని అంత పట్టిన తర్వాత 2 స్పూన్లు టేస్ట్ తగ్గట్టు ఉప్పు, 2 స్పూన్ల కారము ఇలా మిక్సీ చేసుకోవాలంతా. తగినన్ని నీళ్ళు పోసుకొని బాగా కలపాలండి పిండి. ఇలా వంటలు లేకుండా కలపాలి పిండి, లేకుంటే మిక్సీకి పట్టేదానికి అడ్డపడద్ది మిక్సీ వచ్చే దాంట్లో. కలుపుకున్న చూడండి, ఇలా కలపాలి మెత్తగా. చేయి తాము చేసుకుంటా వేసుకోవాలండి. ఇలా మిక్చర్ ఎత్తుకున్న దాంట్లో వేసి నూనె కాగనిచ్చి నూనెలో బాగా వేసుకోవాలా. మంచిగా గోలుగా వేసుకుంటే బాగా గోలుగా వస్తుంది సుట్టలాగా. లో టు మీడియం సైజులో సిమ్ మంట మీద పెట్టుకోవాలండి. తిప్పుకుంటా బాగా ఉడకబెట్టాలా. ఇలా ఉడకాల్సింది. నా వీడియో మీకు నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి. మంచిగా ఉడికి చూడండి ఫ్రెండ్స్, బాగా వచ్చినాయి కదా. మళ్ళీ చూపిస్తున్నా ఎలా వచ్చిందో చూడండి ఫ్రెండ్స్. వీడియో మీకు నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇలా రావాలండి అన్నీ ఇలా వేసే చేసుకున్నా. నా వీడియో లైక్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి.